Praise the Lord. నేటి అనుదిన వాక్యము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 12వ వచనము. కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని ఆత్మ మూలముగా జన్మించినటువంటి వారము. దేవుని పిల్లలముగా జీవిస్తున్నప్పుడు దేవుని చిత్తము చొప్పున జీవించాలి. ఆత్మలో ఆత్మీయతలో వృద్ధి చెందాలి. శరీర కార్యములైనటువంటి పాపవేషములు మనలో ఉండకూడదు. శరీరానుసారముగా ప్రవర్తించి శరీరమునకు లోబడకూడదు. ఆత్మీయముగా వృద్ధి చెందుతూ దినదినం శరీర క్రియలను మనలో నుండి దూరము చేయాలి. ఇది కేవలం ప్రార్థన వలనే సాధ్యపడుతుంది. కనుక ప్రార్థన ద్వారా ఆత్మీయముగా ఫలిద్దాము. శరీరానుసారమైనటువంటి మనస్సును తీసివేద్దాము. Praise the Lord.